జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఇటీవల సుప్రీంకోర్టు వీధి కుక్కల విషయంలో ఇచ్చిన తీర్పుతో చాలామంది స్పందిస్తున్నారు. కొంతమంది అయితే వీడియోలు చేసి ఏడుస్తూ గగ్గోలు పెడుతూ బాధపడుతున్నారు. సదా గారు అనుకుంటా హీరోయిన్. కానీ ఒకటే అడుగుతున్నాను, మేము కూడా జంతు ప్రేమికులమే, జంతువుల్ని ద్వేషించే వాళ్ళం. మాకన్నా గొప్పగా జంతువుల్ని, ఆఖరికి కోతుల్ని కూడా చేరదీసి ఇది ఎవరికీ లేదు. మీరు కారుల్లో వెళ్ళి కారుల్లో వస్తారు ఎక్కడికైనా. ఒక్కసారి నిర్మానుష్య ప్రదేశాల్లో చీకటి సమయాల్లో కానీ ఎప్పుడైనా కానీ వీధుల మనం నడిస్తే కుక్కల వల్ల ఎంత ప్రమాదం, వందల మంది ఆసుపత్రి పాలు అవుతున్నారు. ఇక్కడ తగినంత చికిత్స లేదు. ఇటువంటి పరిస్థితుల్లో వీధి కుక్కల్ని ఒక హోమ్స్కి తరలించి అక్కడ మేపమంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? మీరు కాస్ట్లీ కుక్కల్ని మంచి పెంచుతారు, తప్పు లేదు, మీకున్న స్తోమతలో మీరు పెంచుకుంటారు. అయ్యో వీధి కుక్కలు మా ప్రాణం అంటే జంతు ప్రేమికుల ముసుగులో మనుషుల ప్రాణాలు ముఖ్యం ఇక్కడ. ఎందుకంటే సహజంగా వీధి కుక్కలకి పౌష్టికాహారం తగినంత దొరకదు. దొరకని మీట ఒక 5-6 పిల్లలు పుట్టేసి వాటికి తగినంత పాలు లేక చచ్చిపోవడం జరుగుతుంది. అప్పుడు ఆ కుక్క పర్వర్టెడ్గా మారి మనం చూస్తూ ఉంటాం వీధి కుక్కలు ఎందుకని ఒకే ముఖ్యంగా ఇటీవల కాలంలో వీధి కుక్కలు చాలా ఫెరోషియస్గా మనిషి మీద కలబడడం, చిన్నపిల్లల్ని కరిచేయడం, చిన్నపిల్లలు పెద్ద పిల్లలండి, వందల మంది గాయపడుతున్నారు, కొంతమంది చనిపోతున్నారు. మరి వీటికి ఎవరు బాధ్యత వహిస్తారు? అందుకనే సుప్రీంకోర్టు ఎక్కడికక్కడ కుక్కల్ని ఏరేసి చాలామంది జంతు ప్రేమికుల ముసుగులో వాటి సంక్షేమం కోసం కొన్ని స్థలాలు ఆక్రమించారు దేశవ్యాప్తంగా. ఆ స్థలాల్లో పెట్టి పోషించాలి, వాటికి తగిన పౌష్టికాహారం వాళ్ళే అందించాలి. అది మానేసి మీరు వీలైనన్ని కుక్కల్ని మీరు తీసుకెళ్ళి పెంచుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. ఇక్కడ సమాజంలో పిల్లలు తిరుగుతారు, పెద్దలు తిరుగుతారు, వృద్ధులు తిరుగుతారు. వీళ్ళకి తగినంత రక్షణ లేకపోతే ఆల్రెడీ కోతులు ఉన్నాయి. కోతులతో పాటు వీధిలో కుక్కలతో కూడా సావాలంటే మనిషి బతికి రోజులు కావు ఇవి. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు పబ్లిసిటీ కోసం అక్కర్లేని సింపతి చూపించి వాటి మీద పోరాటం చేసి మీ you are so totally secured but people are not secured అదొకటి దృష్టిలో పెట్టుకొని అందరూ కోర్టులకు వెళ్ళిపోయి హడావుడి చేసి ముందు ప్రజల ప్రాణాలని దృష్టిలో ఉంచుకోండి. ఎందుకంటే సహజంగా కుక్క అనేది చాలా విశ్వాసంగా ఉండే జీవి. దానికి తగిన విధానాలన్నీ దొరక్కపోతే అప్పుడు అది క్రూరత్వం వస్తుంది. కాబట్టి దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఎవరు పెంచుకోగలిగి స్తోమత ఉంటే వాళ్ళ ఇంట్లో కుక్కను పెంచుకోవడం, మిగిలిన వీధి కుక్కల్ని మాత్రం ఖచ్చితంగా వేరే చోట ఉంచడం అన్నది ఈవేళ జాతీయ అవసరం. ప్రజల ఆరోగ్యం రీత్యా, వృద్ధుల ఆరోగ్యం రీత్యా, పిల్లల క్షేమం రీత్యా ఖచ్చితంగా వీధి కుక్కల్ని అదుపు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఖచ్చితంగా అమలు చేయాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.